బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.
ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగ నిర్మాత, భావి తరాలకే కాకుండా యావత్ భారతదేశాన్ని కూడా ఒక మంచి గ్రంథాన్ని రచించి అందరికీ కూడా ఒక దిక్సూచి, భారతదేశంలో అన్ని కులాలు మతాలకి సమన్యాయం జరగాలని అలుపెరగని పోరాటం చేసిన వ్యక్తి. ఈరోజు మనందరం కూడా స్వేచ్ఛగా భారతదేశంలో మనం మాట్లాడగలుగుతున్నామంటే, అందరికీ సమానంగా న్యాయం అందుతుందంటే అది కేవలం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం అని చెప్పాలి. ఈరోజు ఆయన జయంతి సందర్భంగా స్థానిక వినుకొండ పట్టణంలో మేమందరం కూడా ఆయనకి ఘన నివాళులు అర్పించడం జరిగింది. అటువంటి వ్యక్తులు నిజంగా ఈ భారతదేశంలో పుట్టడం మనం ఎంతో గర్వకారణంగా దీన్ని మనం అనుకోవాలి. అదేవిధంగా ఈరోజు చూస్తే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని, ఆయన లెగసీని కూడా పూర్తిగా నిర్వీర్యం చేసేటువంటి ఆలోచనలో ఈరోజు ఈ కేంద్ర ప్రభుత్వాలన్నీ కూడా ఆలోచిస్తున్నాయి. అటువంటి గొప్ప వ్యక్తిని, ఆయన రాసిన రాజ్యాంగాన్ని, సమన్యాయాన్ని మనందరం కూడా ముందుకు తీసుకెళ్లాలంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని మనం ఎప్పుడు కూడా స్మరించుకుంటూ అలాంటి గొప్ప వ్యక్తుల్ని, ఆయన లెగసీని మనం కాపాడుకునే ప్రయత్నం కూడా చేయాలని చెప్పి మీ అందరిని కోరుకుంటూ జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్, JaiBhim, జై బాపు, జై కాంగ్రెస్.
JaiBhim, జై బాబు, జై కాంగ్రెస్.